మా ఇంట్లో వెజ్ వండినా నాన్ వెజ్ వండినా కంపల్సరిగా ఈ చింతపండు చారునైతే పెడతామండి. చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు, నోటికి పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుంటుంది. ఎలా పెట్టాలో చూసేయండి. ముందుగా ఒక చిన్న నిమ్మకాయ సేంత చింతపండుని రసం తీసుకొని గిన్నెలోకి వేసుకోండి. పులుపుకు తగ్గట్టుగా వాటర్ని వేసుకోవాలి. 1 లీటర్ వరకు వాటర్ని వేసుకొని కొన్ని ధనియాలు, ఉల్లిపాయ ముక్కలు, టేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగా కారం, పసుపు, కరివేపాకు, కొత్తిమీరను వేసుకోండి. వేసుకొని చారుని 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించండి. చారు మరుగుతేనే టేస్ట్ బాగుంటుందండి. మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ వరకు షుగర్ని వేసుకోండి. షుగర్ని వేసుకొని మిక్స్ చేసుకొని 15 నిమిషాల పాటు మరిగించాలండి. ఇలా చారు మరిగిన తర్వాత పక్కన పెట్టుకొని తాలింపు వేసుకోవాలి. ఆయిల్లో ధనియాలు, కొన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, అలానే ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తాలింపు మాడిపోకుండా చూసుకోండి. ఆఖరణ కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకొని చారులో కలిపేసుకోవడమే. ఇలా పెట్టుకుంటే అన్నమంతా చారుతోనే తింటారండి, అంత బాగుంటుంది.